Hi hello friends, welcome to Harika Sri Creations. ఈరోజు మనం మన తెలంగాణ స్పెషల్ ముద్దపప్పు చారు ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు ఎంతో ఇష్టపడే ఈ పప్పు చారును సింపుల్గా చేసుకుందాం. ముందుగా పప్పు కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. కందిపప్పుని నీళ్లు పోసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అందులో 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం నూనె, పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత ఇలా పప్పు కవచంతో ఇలా ఒకసారి రుబ్బుకోండి. ఇలా పప్పు మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి కారం, ఉప్పును యాడ్ చేసుకోవాలి. అందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసి కారంని కొంచెం ఉడకనివ్వాలి. పప్పు ఉడికిన తర్వాత పోపు పెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, చిటికెడు పసుపు వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయింపుకోవాలి. ఇలా వేయింపుకున్న తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయింపుకోండి. అందులోకి ముందుగా పప్పు చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. పప్పు రెడీ అయింది. చారు ఎలాగో చూద్దాం. ముందుగా చింతపండుని తీసుకొని నీటితో వాష్ చేసుకోవాలి. 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చింతపండు మంచిగా నానిన తర్వాత అందులో గుజ్జును తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోకి కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అందులోకే ఆనియన్స్ సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి ఆనియన్స్ని ఇట్లా అనండి, అంటే చారు అనేది టేస్ట్ బాగా వస్తుంది. దీన్ని కూడా తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో నూనెను యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. అందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని మంచిగా వేయింపుకోవాలి. వేగిన తర్వాత అందులోకి పసుపుని యాడ్ చేసి ఒకసారి మంచిగా వేయింపుకోండి. అందులోకి ముందుగా రెడీ చేసిన చారుని కూడా వేసుకోవాలి. అది స్టవ్ పై 2 మినిట్స్ ఉంచి దించేయాలి. అంతే, సింపుల్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన పప్పు చారు రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.